యెహోవా కొరకు నేను సహనముతో, ఓపికతో, ఓరిమితో కనిపెట్టుకుంటుని. ఆయన నాకు చెవియొగ్గి నా మొర ఆలకించెను. సందేహించకూడదు. మొర పెట్టావా? నీవు మొరపెట్టావా? దేవుని దగ్గర నుంచి సమాధానం రావడానికి, దేవుని దగ్గర నుంచి ప్రత్యుత్తరం రావడానికి కొంచెం సమయం పడుతుంది. మొత్తం మీద ఆయన మొర్ర ఆలకిస్తారు, ప్రత్యుత్తరాన్ని ఇస్తారు. ఇరుకునందుండి నేను మొరపెట్టి తిని, విశాల స్థలము నుండి ఆయన నాకు ఇస్తారు. మీరు మొరపెట్టడం ఆలస్యం. జనమా, జనమా, ఆయన నీ మాట వినగానే నీకు ఇస్తాడు. ఉత్తరం ఇవ్వకుండా ఉండడానికి ఆయన ఏమైనా విగ్రహమా? ఉత్తరం ఇవ్వకుండా ఉండడానికి ఆమె వెండి బొమ్మ, బంగారు బొమ్మ, చెక్క బొమ్మ, లేకపోతే సిమెంటు దిమ్మ కాదు కదా. మాట్లాడే దేవుడు, మనస్సున్న దేవుడు, వినే దేవుడు, ప్రత్యుత్తరం ఇచ్చే దేవుడు, నడిపించే దేవుడు. ఒక మాటలో చెప్పాలంటే మనస్సెరిగిన దేవుడు మన ప్రభు. హల్లెలూయా.